ये मॉर्निंग न्यूज मा आपण गोरेर चरित्र काई छ, जो गोरेर चरित्र तो सेन मालूम छ जोकन छ, जो गूगल वडेती छ जोकन काई कन एमा घाल मेले छ को तमेन मा जेन दिकालेर कोशिश कर रो छु। तो బంజారాల చరిత్ర సంస్కృతి, तो फर्स्ट देख लो, బంజారాల చరిత్ర సంస్కృతి ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న బంజారా లంబాడి లంబాడీలకు ఒక ధర్మం, ఒక సంస్కృతి, సాంప్రదాయాలకు ప్రత్యేకతలు ఉన్నాయి. కతో గోర్మాటిర్ आपण బంజారా కల్చర్ ధర్మం సపరేట్, హనుద్ సంస్కృతి సపరేట్. जो आपने संस्कृति आपने धर्मం కుణసి జాతి సంబంధం చేయని, ఓన్లీ आपने మొత్తం సపరేట్ छ। जो హిందూ కన్ రచ, जो ముస్లిమ్స్ క్రిస్టియన్స్ కాయ ఉందే కేని आपण సంబంధం చేయి, आपण ధర్మం నాళి, आपण సంస్కృతి నాళి. హనుద్ వీరికి ఏ మత మతాన్ని ఆపాదించలేము. స్థానికంగా ఉన్న అన్ని మతాలలో మమేకమై జీవించిన వీరి ఆచార్య వ్యవహారాలు వీరి వీరివే. కతో ఆపణ కునిసి జాతేన కునిసి మతమైన సపోర్ట్ అనుకూలంగా ఉందిన కతో ఉందిన ఉన్నతి భళన్ ఉందిన సాంప్రదాయాలను కట్టుబట్టంగా ఆపణ రాని ఆపణ టోటల్ వేరు రచ, ఆపణ సంస్కృతి ఆపణ ఆచారాలు టోటల్ వేరు రచ. హను బంజారాలను ప్ర భారత ప్రభుత్వాలు ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా గుర్తించారు. जो గోరేర్ సంస్కృతి రేదా భాయ్, గోర్మాటి రేదా భాయ్, ఏ బంజారాలు భారతదేశంలో దాదాపు పదహారు పదిహేను పదహారు రాష్ట్రాలమా సార్, పదిహేను నుంచి పదహారు రాష్ట్రాలమా आपण గోర్మాటి సార్. జోమా ఫస్ట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, బీహార్ ఏమాకాయకు షెడ్యూల్ తెగలు కతో షెడ్యూల్ తెగలు హెడ్ సార్. ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, కర్ణాటక ఏ రాష్ట్రం ఏమకాయకు షెడ్యూల్ కులాలుగా సార్, షెడ్యూల్ తెగలు అండ్ కాయకు షెడ్యూల్ కులాలు హను విభజించి మేలే సార్. ఓర్పచ్చ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలమా ఓసీలు, మహారాష్ట్రమా వి విజయంటి అండ్ విజయంటి, రాజస్థానేమా డీనోటిఫైడ్ హను గుర్తించి మేలే సార్. కతో ఆపణ గోర్మాటి వాతే కరాజుకుని ఎక్కదు, આપણે ખાણો ఎక్కదు, આપણે కప్ డ్రెస్ ఎక్కదు, కానీ రాష్ట్రాలు రాష్ట్రాలేమా దుసర్ దుసర్ వారిగా ఎక్కిమా ఓసీ, బీసీ, విజేఎన్టీ హను విభజించి మేలే సార్. హను આપણે આપણે ఎక్కదే నినాదం సార్, కాయం సంగతో ఒకే జాతి ఒకే భాష, ఏక్ వాత్ ఏక్ జాత్ ఏక్ సాత్. जो దిట్టగా పదహారు రాష్ట్రాలు రత్తోయ్ దుసర్ దుసర్ భాష రాష్ట్రాలేమా ఉందేర్ సంస్కృతి ఉందేర్ భాషలు నాళే రత్తోయ్ ఆపనేర్ एक भाषा म वाते कर गोरमाटी भाषा अब राजस्थान में रहता, हरियाणा में रहता, हिमाचल प्रदेश रहता, ईद वाते रचो तभी वो खावच बाटी खावच बोटी खावच सोळई खावच ई गोरमाटी छ। जो हनु దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు యాక్ట్ నుండి ఎస్టీ రిజర్వేషన్ జాబితాలో గుర్తించబడింది. ఆపణ గిరిజనులుగా కన్నా గుర్తించబడి కనుక తెలంగాణ రాష్ట్రమేమా భయ్ అను ఏక్ జాత్ ఏక్ జాత్ ఏక్ వాత్ దేశం ఈ భారతదేశం మొత్తానికి గిరిజనులుగా గుర్తించి కతో యాక్ట్ నైన్టీన్ సెవెంటీ సిక్స్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి ఎస్టీ రిజర్వేషన్ జాబితాలో గుర్తించబడినప్పటి నుండి వీరి జీవన విధానంలో కొంత మార్పులు జరిగి ప్రస్తుతం వీరి పరిస్థితి కొంతవరకు మెరుగ్గా ఉందని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరుమా గిరిజనులుగా ఆపడన గుర్తించే జనాతి ఆపణ విధి విధానాలు కొంచెం తాండేమా ఝాడుమా జంగలేమా బంచే జకోన్ సెవెంటీ సిక్స్ అయితే బారాన్ హను స లక్కే పడేరో హను చదివేరో స్కూల్స్ ఏం జాయరో గవర్నమెంట్ నౌకరీ స్టార్ట్ కరేరో జన్నతి స్టార్ట్ వీస్ ఓర్పచ్. తాండాలు ఏర్పాటు తాండో ఏర్పాటు కన కతో బంజారాలు లంబాడీలు కతో బంజారా కాయ లంబాడి కాయ బంజారా కతో టోటల్ చదువుకొని గోర్మాటిన మొత్తమే బంజారా కన్నా आपण హను పరిగణించవచ్చు. ఓమా आपण తెలంగాణ లంబాడి కాంచా హను దుసర్ దుసర్ రాష్ట్రాల కాయ కాయ కలుసుకో దేఖలా. భౌగోళికంగా బంజారా లంబాడీలు భౌగోళికంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాయలసీమ ప్రాంతాలేమా ఏజెన్సీ మైదాన ప్రాంతాలేమా నివసిస్తారు. కతో आपण తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాయలసీమ ఏజెన్సీ ప్రాంతమా ఏజెన్సీ ప్రాంతం కతో అడవి. అదేవిధంగా వీరు గ్రామాలలో పట్టణాలతో పాటు అడవిలో కొండలో అడవిమా కొండలేమా గుట్టలేమా సభ్య సమాజానికి దూరంగా సభ్య సమాజం కతో ఏక్ సిటీ రేదా ఓ సిటీది రాస్ దూరంగా కొండలేమా అను ప్రకృతి ఒడిలో ప్రత్యేక తాండాలను ఏర్పాటు చేసుకుని జీవిస్తారు. వీరి నివసించే ప్రాంతాలను తాండా అంటారు. ప్రకృతి వడిగ ప్రకృతి వడిగనకతో భూతల్లి తాండే గామే తీసే పొల్యూషన్ రజకోన్ ఏ సిటీ పట్టణాలైతే దూరంగా కత్తైతే కాయ పొల్యూషన్ రేనికో కత్తైతే జో సాతి భవాని నివసించని రచకో కత్తైతే ఫ్రీగా అప్పుడైనా ఔషధాలు కొండలేమా జాడు పుట్టలేమా ఔషధాలు మలచుకో పాణి కత్త రచుకో వత ఆపణ తాండో ఏర్పాటు కర్లేని రాంచ జో తాండా ఆపణ ప్రాంతాలైనా తాండా కచ్చ आपण काही అయితే బాంధలా చోకో ఏ దస్ घर బాంధలా కేలా తాండో కన్ కాంచ హను.
తాండాలో మగవారిని తాండ్రో అని, ఆడవారిని తాండ్రి అని సంబోధిస్తారు. తాండాలో పెద్దలు నాయక్, కార్భారీ, డావ్, మన్కారి, డావ్, గేరియా వ్యవస్థ ఇప్పటికీ కూడా ప్రతి తాండాలో సజీవంగా ఉంది. వీరు బాధ్యత తమ యొక్క కర్తవ్యాన్ని నిర్వహిస్తూ తాండాలో కలిసిమెలిసి నిర్ణయాలు తీసుకు ముందుకు సాగుతారు. ఏవైనా గొడవలు జరిగినప్పుడు పంచాయతీ ద్వారా పరిష్కరిస్తారు. జో నాయక్ వ్యవస్థ, ఈ నాయక్ వ్యవస్థ జన్నాతి అభ్యర్థికునే సేవాలాల్ మహారాజ్ కత్త అయితే తాండో తాండో ఫరన్ आपण गोर जातीన జగాడొచ్చుకో ఓ రాంగేతి ఈ నాయక వ్యవస్థ కజోకొనస. అసలు ఏ భూ ప్రపంచమైన నాయక వ్యవస్థ సికాయజోకున आपण గోర్మాటి కూకనన్ కతో క్లియర్గా తాండాన కతో హస్బెండ్ భార్యాన తాండ్రి, భర్తాన తాండ్రో కనుకచ్చ కొన్ని కొన్ని ప్రాంతాలేమో కొన్ని కొన్ని విధాలుగా బలాలచ్చ. హను తాండేమా ఆంగ సర్పంచ్ కోయి వేతే కొన్ని, జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కోయి వేతే కొన్ని जो आपण तांडेन కూన్ రకతో నాయక్ ర కార్భారీ ర जो अब केला जो सरपंच नायक, अब केला जो वार्ड मेंबర్లు ఎంపీటీసీలు కార్భారీ డావ్ సాండ్ ఓ రచ్చ గెరియా ఎస్సే భళన్ కాయిన తాండేమా కునిస తాండే తాండేర్ డెవలప్మెంట్, తాండేర్ కష్ట సుఖాలు, తాండేర్ కుని అయినా తాండేమా కాయన చిన్న చిన్న పంచాయతీలు ఉసే కరజన ఈ నాయక్ కాయ అయితే కచ్చుకో నాయక్ కజోకొన తీర్పు వత హైకోర్టులు చేయి, కోర్టులు చేయి, పోలీసులు చేయి, లాయర్ చేయి కోయి వేతే కొని आपण తాండార్ వ్యవస్థమా ఎస్సే आपण మాలం కర్లేరు આપણે హక్కు छ, आपण సంస్కృతి आपण మాలం కర్లేరు హక్కు छ. హను బంజారాల బంజారా పదంలో బన్ అంటే అడవి, బా జారా అంటే సంచరించేవారు, అనగా అడవిలో సంచరించేవారు అని అర్థం. వీరిని గోర్మాటి అని కూడా అంటారు. జో గోవులను మేపే మనిషి అన్నమాట. వీరిని తెలంగాణలో లంబాడి అని పిలుస్తారు. పూర్వకాలంలో లవణం అంటే ఉప్పు అమ్మేవారు. అత గోర్మాటి తమ్ కాయింకి తమ్ కతే కారణం આપણે రాస్ క్వశ్చన్ సావు కురచ జో అత తమ్ దేకే వచ్చు આપણે ఉప్పు నూనె వ్యాపారం కర్మిలే జోకొన్ జాత్ આપણે జాత్ దేశమైన నూనె వ్యాపారం నూనె పరిచయం కిదే కతో గోర్మాటి. అత આપણે గోర్మాటి కనన్ కచ గావడి గావడి కనుకతో ఘీ దూద్ వ్యాపారం కరే కనుకతో ఓన్లీ ఎక్కదేక్ జాత్ గోర్మాటి జాత్. గావడిని దాదాపు ఏకేకే గోర్మాటి కన్నా లక్ష గావడి లకర్ లకీషా బంజారా కన్ కత్రా గావడి రకో మాలం సేన్గా ये अत्र गावडी व्यवस्था अत्र गावडीन लेले आपण सिटी जरा दूरमेमा पाणी रजत वो गावडीన సౌకర్యం రజత ఉందిన కాయన ఖడమడ రజత జాన్ బాంధలేతో తమ్ కొండామ నివసించతో తమ్ ఇంకో అసలు తమ్ ఆంగ గోర్మాటి కనుకతో આપણે అసలు कोई అసలు గుర్తించారు కాదు కదా. कोई देखा जना भी अरे ये అంటారాని వాళ్ళు కనుక కే మేలు దాడు भी అది లాంగ్ బాడీ వీరిని చూ చూసిన బ్రిటిష్ ప్రభుత్వం లాంగ్ బాడీ అని పేరు పెట్టారు. లాంగ్ బాడీ కన్నా బ్రిటిష్ వాళ్ళ కేతో આપણે లాంగ్ బాడీ కన్నా అబ్బ भी देखो तम గోర్మాటి आपण బాయిలో के కూరచ్చ आपण జెంట్స్ చుచార్ కూరచ్చ ఆరు అడుగులు. రాములు నాయక్ ఎక్స్ఎమ్మెల్సీ రాములు నాయక్ అచ్చ హమార్ छोरियो हमार छोजार सिनेमा में आवाकेला छजोकोन फिल्म स्टार से तेलुगु फिल्म स्टार से एक भी काम देने हमार वालन से तोकरे चकन रामुలు నాయక్ జన జన కేతో రచ આપણે అత్ర అందంగా రచ આપણે బాయిలో కే రేదా భాయ్ బియావలో రేదా భాయ్. आपण వీరు రాజస్థాన్ అంటే కథ వీరు వెయ్యేళ్ల క్రితం మహన్మాదీయులు ఆచారాలకు బలై రాజస్థాన్ నుండి దేశంలో బతుకు తెరువు కోసం నలుదిక్కులు వెళ్ళి సంచార జీవులుగా జీవనం సాగించేవారు. కానీ వీరు రాజస్థాన్కు చెందిన రాజపుత్రులు రాజపుత్రులు కారు కస. రాజస్థానమా आपण पहिला आपण గామ్ రాజస్థాన్ छ కానీ आपण రాజపుత్రులు కోని కస. రాజపుత్రులు आपण క్షత్రియులు రాజపుత్రులు. అది భారతదేశంలో బంజారాలో అన్ని తెగల కంటే గోర్ బంజారా అధిక సంఖ్యలో దాదాపు భారతదేశం అంతటా వ్యాపించి ఉన్నారు. ఈ గోర్ బంజారాలు దేశంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేర్లతో పిలువబడుతున్నారు. తెలంగాణలో లంబాడీలు, ఆంధ్రప్రదేశ్లో సుగాలీలు, కర్ణాటకలో లంబాణి లంబాణీలు లం లమాణీలు, మహారాష్ట్రలో బంజారాలని, ఉత్తర భారతదేశంలో బంజారా, బళదియా, డంపియా, లదణియా, గవారియా, సింగణియా, గోర్ బంజారాలని పిలువబడుతున్నారు. వీరి భాషలో వారు గోర్ అని ఇతరుల కంటే ఇతరులు ఉంటే కోర్ అని చెప్పుకుంటారు. అదే తెలంగాణమా లంబాడీలు, ఆంధ్రప్రదేశ్మా సుగాలీలు, కర్ణాటకమా లమాణి లమాణియా, మహారాష్ట్రమా మహారాష్ట్రలో ఉత్తర భారతదేశమేమా కతో మహారాష్ట్ర ఓడి హిమాచల్ ప్రదేశ్ ఓడి రాజస్థాన్ ఓడి హర్యానామా కాయం రచ కనుకతో బంజారా బళ బళదియా, డంపియా, లదానియా, గవారియా, సంగానియా, గోర్ బంజారాలు. तो ऊ साइड कच एवढी आपण उत्तर भारत देशमा देखला केला अब एवढी तेलंगाणामा लंबाडी, आंध्र प्रदेशमा सुगाली, पाक्त्या कर्नाटकमा लंबाणी हनुगरन केव कुरांचा. जो आपणे वाला रतो गोर कांचा, जो पाकदी दुसर जाते वाला रचनी उन्हें कोर कन कांचा. अनु బంజారాల జీవన విధానం. జీవన విధానం లంబాడి గిరిజనుల స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకుని తాండాల తాండాలుగా ఏర్పాటు ఏర్పడి వ్యవసాయాన్ని జీవన విధానంగా చేసుకొని నీటి వనరులు చూసుకొని వర్షపు నీటిపైన ఆధారపడి జొన్నలు పండించేవారు. వీటి సౌకర్యం కలిగి కలిగిన భూముల్లో నీటి సౌకర్యం కలిగిన భూముల్లో మొక్కజొన్నలు పండించేవారు. కతో आपण కత్త జొన్న కేలాయజు కత్తకన్ రచకన్ కతో పాణి కత్త రచకు आपण एके पर ఆధారపడని బంచే వాళ్ళు జాత్ కొని आपण आपण సొంతంగా కష్టపడా సొంతంగా આપણે జీవితం మునాగలే జావను. ఎక్కిరికన్ జాన్ మాంగేర్ జాత్ కొని ఎక్కిన దేర్ జాత్ आपण ఎక్కిన దేర్ జాత్ మాంగేర్ జాత్ కొని जो పాणी కత్త రచకో तो పట్టణం छोड़ो అయినా ఓ పాణి వ్యవస్థ కన్ జాన్ ఒక మొక్కజొన్నలు ఒక బాద్రి హనుద్వేతాని జార్ घालेन బంచే చోకొన్ జాత్ హను आपण ఎక్కువ కాయి అయితే పచావచాకో బి ఏమా దేమలేచ जो आपण आपण खावा जोकन बी आता నీటి సౌకర్యం కలిగిన భూముల్లో మొక్కజొన్నలు పండించేవారు. లంబానీల ముఖ్య ఆహారం આપણે ముఖ్య అది అసలు గోర్మాటి కాయి खावच, गोरमाटी जात काई खान पैदा वेच, काई खान मोट वेच. जो आपण काई बिरयानी खाते का तो काई आज చికెన్ బిర్యానీ అలాంటి బర్గర్లు పిజ్జాలు खाते का వస్తే గోర్మాటిని చేయని గోర్మాటిని చదువుకొని ఎక్క బాజీ భాటి సళోయ్ బాజీ అన్ బాటి జారేర్ బాటి బర భాజీ घालन आंग प्याना दादी दादा ती अब्बेलुगु चालरीच तो तांडुमा जाओ तो जो भाजी बाटी कांदार खोडी कांदार खोडी कांदार खोडी कांदार खोडी कन कतो मुंडा मान जरा वो आपण गोरमाटी कांदार खोडी भाजी भाजी न बाटी कन केला केला आपण ఆటోమేటిక్గా ఉండే పానీ సేరు దిగిరి అవస్థ. जो ఈ ఖాన్ బంచే వాళ్ళు आपण హను భాజీని వాటి ముఖ్య ఆహార విధాలు లంబాడీలకు బయట సమాజంతో ఏర్పడిన సాన్నిధ్యం వల్ల వరి, గోధుమలు, పప్పు ధాన్యాలు మొదలుకొని వాణిజ్య పంటలు పత్తి, సోయా, పొగాకు, జన పనార మొదలైన ఆహారపు వాణిజ్య పంటలు జీవన విధానం ప్రవేశించాయి. కతో आपण ఈ సోయా, పొగాకు, వరి ఎసే కాయ అంగ घालते ते कोणी कतो బయట సమాజం कोणైతే दुसर घालचको अरे हम भी पचायవచ్చు, हमार कन भी अतरा అంటే उन पचाएर अत्र हमें कैपेसिटी छ, हम उन पचा सकान सकन के जना भारतीय जान मूंग उसे पच घालन अब आपण పత్తితో సహా అన్ని పంటలు అబ్బవి పచారే చకేల. ఓర్ తర్వాత లంబాడీలు గోర్బోలి అనే ప్రత్యేకమైన భాషను మాట్లాడతారు. వీరిని గోర్మాటి అని కూడా అంటారు. బంజారా భాష గోర్బోలి భాషకు లిపి లేదు. ఇండో ఆర్యుల భాష హిందీ భాషకు దగ్గరి సంబంధం ఉందని భాష మాట్లాడుతుంటే వినసొంపుగా ఉంటుంది. గోర్మాటి భాష పోల్ రోజు గోర్బోలి తమ్ एक मराठी फ्रेंड అయితే एक दी मिना ट्रैवल करो मराठी दिगिरे आवच. తమిళ ఫ్రెండ్ అయితే తమిళ మనకి एक दी మనకి एक అంటే టూ మంత్స్ ఓతిన్ ట్రావెల్ కరో తమిళ దిగిరే అవచ్చ. హను కన్నడ దుసర్ దుసర్ లాంగ్వేజ్ ఏక్ ది మీనా మా ఈజీగా సీఖలంచ. బట్ గోర్మాటి భాష ఏక్ వరస్ రతోయ్ ఏక్ వరస్ రతోయ్ આપણે గోర్మాటి భాష दूसरो లాంగ్వేజ్ వాడు సీకేని असो जात આપણે గోర్మాటి असो बोली આપણે గోర్ बोली. जो రీసెంట్గా भी తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గోరుబోలిన ఎయిత్ షెడ్యూల్ మా घालनु కనన్ ఓ తీర్మాన అసెంబ్లీ సాక్షిగా తీర్మానం దేమలేచ. जो తెలంగాణ చదువుకున్న అన్ని సంఘాలు కుల సంఘాలు లేదా విద్యార్థి సంఘాలు లేదా కునైతే ఓ ఎంపీ మంత్రులు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులకు జాన్ సేవేతానే హమార్ భాషాన గుర్తింపు రేవణో ఫస్ట్ తెలంగాణది స్టార్ట్ ఏవణో కనన్ కేజన్నాతి భాషాన గోర్బోలి ఎయిత్ షెడ్యూల్ మా घालनु కనన్. సో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మన కాల్ రీసెంట్గా కూడా మన आपण లిపి వాసు తీర్మానం కేచ నిజంగా आपण సేర్వడితే ఉందని ధన్యవాదాలు కేలను. జో ఒత్తేది వీకోని ఓన మునాగలే జావను ఆంధ్ర अब ఓన్లీ తెలంగాణ కరతో వేని కాయి పాక్తి ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర కర్ణాటక అంతా గోర్మాటి దాదాపు యువత देखला तो అరవై డెబ్బై లక్షలు గోర్మాటి చవత అది జాదా బి వియ ఒత్తేది కూడా దేల్ దేమలను ఒత్త బి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చా. అండ్ హను దుసర్ దుసర్ రాష్ట్రాలు అయితే బి గోర్ బోలిన ఏదు షెడ్లే మా घालनु కనన్ ప్రతి ఒక్కళ్ళు అన్ని రాష్ట్రాలే మా తమ్ చదువుకుని కుల సంఘాలు కుల పెద్దలు సేజాన్ आपण గోర్మాటి మా చదువుకున్న నాయక వ్యవస్థ చదువుకున్న సేజాన్ కరతో जो పార్లమెంట్ మా આપણે ఎయిత్ షెడ్యూల్ మా घाल దకెలా जो ఆజన ఈ మా తెలుగు మా చదివేర్ రేని आपण గోర్మాటి మా చదవలేచు. जो ఎయిత్ షెడ్యూల్ మా దిగిరాకలా આપણે లిపి దిగిరావచ్చ. जो आपण భాషన ప్రతి ఒక్కళ్ళు చదవచ్చ. આપણે విధి విధానాలు కాయించకను ప్రతి ఒక్కళ్ళు మాలం కర్లచ్చ. అసలు బంజారా అసలు బంజారా లిపి గోర్మాటి గోర్బోలి సీక్లు అనుకున్న ఆతృతగా రచ ఉందన్న తెలంగాణ రాష్ట్రమా ముప్పై ఐదు నలభై లక్షలు आपण जो अतरा మనకే రేతాని આપણે భాష आपण తెలుగు చదవరేచా హిందీ చదవరేచా ఇంగ్లీష్ బి చదవరేచా. जो આપણે భాషన అజకిన్ మాలం కరేనా కసన आपण అత్ర వెనకాడరేకో आपण చిన్నకి ఆలోచన కరను. जो భాష బారే మా भी సపరేట్గా एक టాపిక్ आपण కరేవచ్చు. जो గోర్ బోలి భాష గోర్బోలి భాష మా సవార్ తమెన్ మా టాపిక్ और భాష కాయ రచ కూరచ సవార్ మా తమెన్ ఓర్ గురించి ఎక్స్ప్లెయిన్ करे सकूँ। హను మునక్ జామాతో గిరిజనులు స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకుని తండాలు ఏర్పడి బాజీ భాటి. అజ్జ గోత్రం అనగానే మూల పురుషులు పేర్లని గోత్రాలుగా వారి పూర్ పూర్వీకులు అన్నారు. జో గోర్మాటిమా రమావత్, ఖేతావత్, సబావత్, రూపావత్ హను రాజ్ జాతాలే జాత్ స. ఏర్ గురించి आपण అజ్జి డిస్కషన్ కరా. జాతి రోడితి గోత్ర నామాలే కాయరచ్ కూరచ్ కో भी తమెన్ एक మంచి एक బ్రీఫ్గా एक एक ఎపిసోడ్ కరొచ్చు. जो अब आपण గోరేర్ చరిత్ర కతెలుగు छ కతెలుగు కేలాయకన్ కతో గోర్ బోలి భాష వరకు छ. जो आज తమెన్ మా సవారు మాలం కరెన్ కరచు. అజిక్ తమెన్ अब నెక్స్ట్ గిరిజన సంస్కృతి గోర్మాటిమా దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాల రేట గోర్మాటి పేపర్ చేయక్ जो ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి, ఆంధ్రజ్యోతి అన్న తెలుగు పేపర్ చదువు आपण గోర్మాటిమా भी గిరిజన సంస్కృతి పేపర్ भी छ. जो ఏ పేపరేమా తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్మా బాకీ రాష్ట్రాలేమా గోరేర్ కాయ కాయ సమస్యలు రచ్చుకో ప్రతిదీ ఏమా ఆవచ్చు. जो ధర్మానాయక్ చీఫ్ ఎడిటర్ छ. जो ये పేపర్ కూడా आज आपण आज ఈ పేపర్ చదవని కాయ కాయ జరగరిచో గోర్మాటి మా మాలం కర్లా కనన్ మత్త म केरो. సో స్టార్ట్ కరా. మొదటిసారి మొదటి గిరిజన సంస్కృతి తెలుగు దినపత్రిక. ఈ తెలుగు ఆవిడ గోర్బోలి భాష కనుక దిగిరావచ్చు आपण આપણે కూడా సపరేట్గా घालेవచ్చు అను. अब నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు నుంచి తప్పించుకునే ప్రయత్నంగానే ఢిల్లీలో ధర్నా. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గిరిజన సంస్కృతి ఏప్రిల్ రెండు మూడు బీసీ రిజర్వేషన్ల పేరు చెప్పి ఇవాళ ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర బీసీ కులాల ముసుగులో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ధర్నాకు దిగడం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు నుంచి తప్పించుకునే ప్రయత్నంగానే బీజేపీ తెలంగాణ చూస్తుంది. రిజర్వేషన్లు కల్పించడంలో రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేదని మేము ముందు నుంచి చెప్తున్నది. ఇందరు పంచాయతీ క్యాంకు ఇందన మాలమేను थोड़ा वेळा हमें reservation B C forty two percent నలభై రెండు శాతం రిజర్వేషన్ అది తెలంగాణ మారేన్ హమ్ లడాయి మారాంచ హమ్ అసెంబ్లీ మక్కేరు ఉందరు వేరి కొని ఒత్తజాన తానే ధర్నా కర్రో చికనన్ ఈ కేలాగో తమ్ కేంద్రమే సో తమ్ కరో హమార్ తెలంగాణ హమ్ కర్లన के सकनन ऊ केरो ఇందరు పంచాయతీలు ఇందేనద్ కాయం కర్రేచో కూ కరేచో ఉందన మాలమేను.
అది अब బీసీ రిజర్వేషన్ కనుక अब ఫార్టీ టూ పర్సెంట్ నిజంగా తెలంగాణ రాష్ట్రమే మాత్రం अच्छा हो उंदर हक्कु वो पूछ रहे छ। जो आपने हक्कु भी आपण पूछणो आपण कतरा परसेंट था పది పర్సెంట్ లాస్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకటించే కనుక పచ్చు అన్ని ప్రభుత్వ రంగ.